చాలామందికి చక్రాస్ ఎలా యాక్టివేట్ అవుతాయి అనే దాని మీద ఒక డౌట్ ఉంటుంది. నిజానికి మనం ఎప్పుడైతే చక్రాస్ అన్నీ కూడా మన ప్రాణమయ శరీరానికి సంబంధించినవి. మనం ప్రాణశక్తిని ఎక్కువగా ప్రాణాయామం ద్వారా కానీ మంత్ర సాధనల ద్వారా కానీ ఏదో ఒక సాధన ద్వారా ఆ ప్రాణాన్ని అధికంగా తీసుకున్నప్పుడు మనకి ఈ ప్రవాహం అనేది బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఆ చక్రాస్ మీద ప్రాణానికి సంబంధించినటువంటి ఒత్తిడి కలిగినప్పుడు ఆ చక్రాస్ అనేవి యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది. ఈ చక్రాస్ యాక్టివ్ అయ్యేటువంటి క్రమంలో మనకి అక్కడ రకరకాలైనటువంటి సెన్సేషన్స్ అనేవి ఏర్పడటం జరుగుతుంది. చాలామంది ఇంతకుముందు కూడా మా చక్రాలు యాక్టివేట్ అయినాయి అనేది ఎలా తెలుస్తుంది అనే విషయం అడిగిన వాళ్ళు ఎక్కువ మంది. అక్కడ చక్ర అనేది ప్రాణశక్తితో నిండి ఉన్నప్పుడు దాంట్లో యాక్టివేషన్ జరిగినప్పుడు రకరకాలైనటువంటి సెన్సేషన్స్ అనేవి కలుగుతాయి. ఈ రకరకాలైనటువంటి సెన్సేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చక్ర యాక్టివేషన్ జరిగేటువంటి మొదటి స్థితుల్లో కొంచెం గ్రాస్ లెవెల్ సెన్సేషన్స్ అనేవి ఉండటం అనేది జరుగుతుంది. అంటే కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయి, కానీ అది కూడా స్వీట్ పెయినే, అంతేగాని బాగా ఇబ్బంది పెట్టేటువంటి పెయిన్ అనేది అయితే మోస్ట్లీ ఉండదు చాలామందికి. ఇంకా ఎక్కువ గ్రాస్ లెవెల్లో పెయిన్ ఉన్నప్పుడు మటుకే కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఒత్తిడి ఎప్పుడైతే ఏర్పడుతుందో చక్ర మీద, అప్పుడు అది విచ్చుకొని దాంట్లో అది ఆ చక్ర అనేది యాక్టివేషన్ స్థాయి అనేది పెరుగుతూ ఆ చక్ర ఒక చక్ర ట్రాన్స్ఫార్మ్ అవ్వటానికి అంటే పూర్తిగా వికసించటానికి ప్రాసెస్ అనేది చాలా టైం అనేది పడుతూ ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి నెగిటివ్గా ఉండేటువంటి పాజిటివ్గా ఉండేటువంటి రెండు లక్షణాలు ఉంటాయి. ఈ నెగిటివ్గా ఉండేటువంటి లక్షణాలు పూర్తిగా తొలగిపోయిన తర్వాత మనకి ఆ చక్రాలో ఉండేటువంటి ఆనందకరమైనటువంటి అనుభూతి కలగటం అనేది జరుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి శక్తులు కూడా మనకి అనుభవంలోకి రావటం జరుగుతుంది.